నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో తక్కువ రేట్ నుంచి కాస్ట్లీ వరకు అన్ని రకాల కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఇది ఆషిమా వాళ్ళ జార్జెట్ శారీ అండి. Daily wear washable item, deer design అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుండిద్దండి ఆషిమా వాళ్ళ బ్రాండ్. సూక్ష్మ లోపాల్లోనేనండి ఐటమ్స్ అన్ని కూడా. మిస్ప్రింట్ మిస్టేక్ మ్యాక్సిమం రావు. ఇంకెక్కడన్నా ఒకటి అర తగిలినా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. షిబోరి డిజైన్, క్రాక్ డిజైన్ అండి. జార్జెట్ మేడం ఇవి వచ్చేటప్పటికి డీర్ డిజైన్ అయితే వస్తుంది. ఆరు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్స్ మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిందే. ఆరు వందల యాభై రూపాయలు డైలీ వేరు వాషబుల్ అండి. Daily wear sari washable item. చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఈ డిజైన్ వచ్చేటప్పటికి మ్యాగ్నెటిక్ జార్జెట్ శారీ ఐటమ్ అయితే చాలా బాగా వస్తుందండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ వందల యాభై రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే వాట్సాప్ చేయండి, దగ్గరగా చూపించరా. ఆరు యాభై మేడం ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వాట్సాప్ చేయండి. అన్ని రకాల కలెక్షన్స్ అండి. Pure tissue Banarasi tissue sari only పదిహేను వందలకి ఇచ్చేసేస్తానండి. డ్యామేజ్ మిస్ప్రింట్ మిస్టేక్ లేకుండా రెండు వేల రూపాయలు ఖరీదండి ఇదైతే మాత్రం. Without damage, without misprint, without mistake only పదిహేను వందలకి ఇచ్చేసేస్తానండి. లాస్ట్ అండ్ ఫైనల్ శారీస్ ఒకటి రెండు శారీస్ మాత్రమే ఉన్నాయి. పదిహేను వందలు అండి. పదిహేను వందలకి ఈ శారీ అయితే ఇచ్చేసేస్తాను. ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇట్లా రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అండి. Total sari, total entire sari combination మొత్తం ఈ విధంగా అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుండిద్ది శారీ కూడాను. పదిహేను వందలు శారీ కాస్ట్ వచ్చేటప్పటికి పదిహేను వందలు అండి. Pure Banarasi tissue sari fourteen double నైన్కి ఇచ్చేసేస్తున్నాను. లాస్ ఆఫ్ పే అండి, డెడ్ లాస్ ఆఫ్ పే. ఇంట్లోనే ఈ టూ కలర్స్ ఉన్నాయండి. రెడ్ రాణి షేడ్, రెడ్ రాణి మిక్స్ అయినట్టు ఉండిద్ది ఈ షేడ్ కూడాను. బాగుంటుందండి షేడ్ అయితే మాత్రం. రెడ్ రాణి షేడ్ చాలా బాగా వస్తుంది. హైలైట్ పీస్ అండి. ఇది కూడా అంతే పదిహేను వందలకి ఇచ్చేసేస్తాను. పదిహేను వందలు అండి. Fourteen double nine free shipping madam. Sari కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. పదిహేను వందలు అండి. రన్నింగ్లో బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వస్తుందండి. పదిహేను వందలు శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. ఫోర్టీన్ డబల్ నైన్ అండి, పదిహేను వందలు. ప్యూర్లీ మూంగా క్రేప్ అండి. Heavy sari, pure handloom original saris, red colour sari, complete bridal look అండి. రెడ్ కలర్ కాంబినేషను ఎంత బాగుంది అంటే కనుక అంత బాగా వచ్చిందండి ఐటమ్ అయితే కనుక. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి ఐటమ్ సూపర్ ఉందండి శారీ మాత్రం, చాలా బాగుంది శారీ అయితే. హైలైట్ మేడం, అసలు highlight piece, highlight of the design అండి. ప్యూర్లీ ముంగా క్రేపు, రన్నింగ్లో మనకి మాదిరిగా బ్లౌజు, ఆల్ ఓవర్ శారీ చాలా చాలా బాగుందండి శారీ అయితే కనుక. పదిహేడు తొంభై తొమ్మిది అండి, పదిహేడు తొంభై తొమ్మిది, eighteen hundred madam free shipping. So కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ ముంగా డోలా శారీ సెవెంటీన్ డబల్ నైన్, పద్దెనిమిది వందలకి అయితే ఇచ్చేసేస్తాను. ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్ అండి, ప్యూర్లు అండి, ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్ శారీస్ పదిహేను వందలు.
ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్ అండి. కలర్ వచ్చేటప్పటికి cheese yellow cheese yellow colour combination, silver weaving అండి. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ లేకుండా పదిహేను వందలు పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేసేస్తాను. లాస్ట్ అండ్ ఫైనల్ కలెక్షన్ అండి, పదిహేను వందలు. రన్నింగ్లో మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వస్తుంది. పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్. బనారసి కడ్డీ జార్జెట్ శారీ అండి. రెడ్ కలర్ కాంబినేషన్ అండి. బనారసి కడ్డీ జార్జెట్ సేమ్ ఇది కూడా దాంట్లోనేనండి. ఇది కూడా అంతే పదిహేను వందలకి ఇచ్చేసేస్తాను. సో కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. రెడ్ కలర్ శారీ అండి, బనారసి కడ్డీ జార్జెట్ పదిహేను వందలు. Last and final of the collections అండి. పదిహేను వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. సూపర్ అంటే సూపర్గా ఉందండి ఐటమ్. కలెక్షన్ అయితే మాత్రం నెంబర్ వన్ ఉంది. రెడ్ కలరు, డ్యామేజ్ అయితే అసలు ఉండదండి. బనారసి కడ్డీ జార్జెట్ పదిహేను వందలు పదిహేను వందలకి ఈ శారీ అవైలబుల్గా ఉంది, ఫ్రీ షిప్పింగ్. కంప్లీట్ రంకాడా శారీస్ అండి, original saris, complete handloom రంకాడా శారీస్ అండి. ముప్పై ఐదు వందలు అమ్మాము ఇవే saris, three thousand five hundred. కాకపోతే వీటిలో సూక్ష్మ లోపాలండి, మ్యాక్సిమం రావు. ఎక్కడన్నా ఒకటి అరా వస్తే అడ్జస్ట్ అవ్వండి. చూపిస్తాను మొత్తం శారీ అంతా కూడా, ఎక్కడన్నా మిస్టేక్ ఉన్నా మిస్ప్రింట్ ఉన్నా కూడా చూపిస్తాను. దానికి తగ్గ రేట్ కూడా ఇచ్చేసేస్తానండి. నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ ప్యూర్స్ అండి, ఒరిజినల్. బ్యాక్ సైడ్ జరీ వీవింగ్స్ మొత్తం చూసుకోండి. చాలా బాగుంది అసలు పీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ పీస్ అండి, excellent piece, exclusive madam piece కూడాను ఎక్స్క్లూజివ్ వస్తే నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. రెండు వేల మూడు వందలకి ఇచ్చేసేస్తా. రెండు వేల మూడు వందలు డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అండి. ఇట్లానే పెట్టండి స్క్రీన్ షాట్ నాకు. రెండు వేల మూడు వందలు ఫ్రీ షిప్పింగ్, రెండు వేల మూడు వందలు ఫ్రీ షిప్పింగ్. శారీ నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. శారీ సూపర్ ఉందండి. శారీ అయితే మాత్రం కనీసం పేపర్ ఫోల్డింగ్ ఓపెన్ చేసి కూడా నేను శారీ చూపించలేదు, అంత బాగుందండి. సంపంగి yellow colour combination, complete original రంకాడా saris. Ajrakh border అండి. బార్డర్ వచ్చేటప్పటికి అజరక స్టైల్ అయితే వచ్చింది. కలర్ చిలక పచ్చ కలర్ కాంబినేషన్ అండి. శారీ మటుకు చాలా చాలా బాగుంది. ఎంటైర్ శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా అయితే వచ్చింది. ఎక్సలెంట్ ఉందండి పీస్ అయితే మాత్రం అద్రిపోయింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా మనకి బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి శారీ మాత్రం, సూపర్ అంటే సూపర్ ఉంది. రెండు వేల ఐదు వందలు, two thousand five hundred madam. రెండు వేల ఐదు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ లెవెల్ ఉందండి అసలు. టెంపుల్ డిజైన్స్, బార్డర్ బాగుంది, శారీ బాగుంది. Two five free shipping. Banarasi కడ్డీ జార్జెట్ అండి. ఇది కూడా అంతే పదిహేను వందలకే ఇచ్చేసేస్తానండి. ఓన్లీ పదిహేను వందలు, కేవలం పదిహేను వందలకే ఈ శారీ అయితే ఇచ్చేసేస్తాను. పళ్ళు ఈ విధంగా అయితే వస్తుందండి. సైడ్ మనకి టాజిల్స్ అయితే వచ్చింది పళ్ళు. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ గోల్డ్ వీవింగ్స్ అండి. బుటా వీవింగ్స్ వచ్చేటప్పటికి గోల్డ్ వీవింగ్స్ అయితే వస్తుంది. శారీ మాత్రం నెంబర్ వన్ అండి.
కంప్లీట్ శారీ శారీ మొత్తం ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. పదిహేను వందలకి ఇచ్చేసేస్తానండి. లాస్ట్ అండ్ ఫైనల్ కలెక్షన్స్ అయితే మాత్రం మంచి శారీ, డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏమీ లేదు. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. నెక్స్ట్ అండి, అసలు ఈ శారీ చూడండి, ప్యూర్ అండి, సాటిన్ టిష్యూ, మష్రూ సాటిన్ టిష్యూ అండి. మష్రూ టిష్యూలు, పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ మేడం, ప్యూర్ మష్రూ టిష్యూలు, ప్రజెంట్ ట్రెండింగ్ అండి. మష్రూ టిష్యూలు అయితే మాత్రం సూపర్ అంటే super colour, purple colour combination అండి. మష్రూ టిష్యూ శారీ అద్భుతంగా ఉంది. శారీ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. మష్రూ టిష్యూ సూపర్ ఉంది మేడం శారీ అయితే మాత్రం. రెండు వేల ఐదు వందలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చేసేస్తాను with free shipping madam. Sari కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. టూ ఫైవ్ అండి, రెండు వేల ఐదు వందలకి ఈ శారీ అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి టిష్యూ ఆల్ ఓవర్ అండి, pure Banarasi tissue all over అయితే వచ్చింది. బ్లౌజ్ మేడం ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వస్తుంది. సూపర్ ఉండిద్ది మేడం శారీ చూడండి. కలర్ వచ్చేటప్పటికి మెరూన్ కలర్ అండి. మొత్తం శారీ చాలా అంటే చాలా బాగుందండి. శారీ అయితే ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. ఫుల్ ఫోటో తీసేసుకోవచ్చు మీరు. ఈ విధంగా ఫోటో పెట్టేయండి, అవైలబుల్ కనుక్కొని పేమెంట్ చేయండి. బ్యాక్ సైడ్ దగ్గరగా జరీ వీవింగ్స్ అవి చూపించరా. బ్యాక్ సైడ్ వీవింగ్స్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ లాగా చక్కగా మొత్తం శారీ అంతా కూడా లతలు తీగలు డిజైన్ వీవింగ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. బ్లౌజ్ ఆల్రెడీ చూపించాను. రెండు వేల రెండు వందలకే ఇచ్చేసేస్తాను. టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. దీంతో పెట్టేసేయండి, మాకు కూడా ఇబ్బంది ఉండదు. రెండు వేల రెండు వందలు, టూ థౌజండ్ టూ హండ్రెడ్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది, free shipping. Another next beautiful sari అండి. అనదర్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగుందండి శారీ అయితే, pure mashru. Another next beautiful sari, pure mashru. Another next beautiful sari అండి, ప్యూర్ మష్రూ శారీ చూడండి, పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇదే అది సేమ్ శారీ నా దగ్గర కూడా అవైలబుల్గా ఉంది. మగ్గం వర్క్ కూడా చేయించుకున్నాను. ప్యూర్ మష్రూ అండి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్, హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చింది. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏమీ లేదండి. ప్యూర్ మష్రూ శారీ రెండు వేలకే ఇచ్చేసేస్తాను. డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అండి. Two thousand madam sari cost with free shipping. Sari కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇచ్చేస్తాను. నెక్స్ట్ అండి అనదర్ నెక్స్ట్ డిజైన్. బా మష్రూ టిష్యూలు మాత్రం ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అండి. బ్లౌజు ఇలా ఎలిఫెంట్ అంబారీ డిజైన్ బోర్డర్ అయితే వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. పీస్ వచ్చేటప్పటికి మష్రూలో టిష్యూ అండి.
చూడండి శారీ ఫాలింగ్ చూడండి ఎంత సాఫ్ట్గా ఫ్లోయీగా ఎంత షైనీగా ఉందో చూసారా. కింద బార్డర్ చూసారా ఎంత బాగుందో అసలు. బార్డర్ అయితే మాత్రం బ్యూటిఫుల్ బార్డర్ అండి. శారీ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. కలెక్షన్స్ చూడండి మేడం, లైక్ చేయండి వీడియోని, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్స్ ఎలా అనిపించినాయో చెప్పండి. సూపర్ ఉంది మేడం శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ వస్తుంది. కేవలం ఈ శారీ కాస్ట్ రెండు వేల మూడు వందలు, two thousand three hundred madam, free shipping. Sari కావాలంటే వాట్సాప్ చేయండి. ఇవన్నీ సూక్ష్మ లోపాలే, మ్యాక్సిమం ఎక్కడా రాలేదు. వచ్చినాయి అన్నీ కూడా చూపించే సేల్ చేస్తున్నాం. రెండు వేల మూడు వందలకి ఇచ్చేసేస్తాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ డార్క్ అండి, ప్యూర్ రంకాట్స్ ఇవన్నీ కూడా ఒరిజినల్ డోలా అండి. ఫ్యాబ్రిక్ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. బార్డర్ చూడండి అసలు లేటెస్ట్ డిజైన్ అండి. బార్డర్ అయితే మాత్రం క్లీన్ స్వీప్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా షాప్లో క్లీన్ స్వీప్ చేసేస్తున్నాను. రంకాట్స్ అయితే అసలు కంప్లీట్గా స్టాక్ అవుట్ చేసేయడానికి మనకి క్లీన్ స్వీప్ అయితే చేస్తున్నాను. చూడండి ఐటమ్ ఎంత బాగుంది అంటే కనుక అంత బాగా వచ్చిందండి ఐటమ్. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. శారీ కాంబినేషన్ మొత్తం ఇది పై వరకు డిజైను మొత్తం శారీ అంతా కూడా బాగుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా అయితే వచ్చిందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. శారీ అయితే డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏం లేదు, చాలా బాగా వచ్చిందండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. అసలు పీస్ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి two thousand five hundred madam, రెండు వేల ఐదు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. శారీ కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. టూ ఫైవ్ అండి. స్వాన్ డిజైన్, ఈ డిజైన్ కానీ పైతని బార్డర్ కానీ వీవింగ్ కానీ అంతా కూడా బాగా వచ్చింది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ అండి. చూడండి శారీ చూడండి ఎంత హైలైట్ ఉందో. డెడ్లాస్ ఆఫ్ ప్రైస్కి అయితే ఇచ్చేసేస్తాను. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. వీవింగ్ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏమీ లేదు, అంతా బాగా వచ్చిందండి. సీ గ్రీన్లో డార్క్ కాంట్రాస్ట్ అంతా బార్డర్ అంతా బాగా వచ్చింది. వీవింగ్స్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా చక్కగా మ్యాచింగ్ మనకి బ్లౌజ్ పీస్ అయితే వచ్చిందండి. శారీ మటుకు చాలా అంటే చాలా బాగా వచ్చింది. శారీ మటుకు చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఎంటైర్ శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా వచ్చింది. కేవలం టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, రెండు వేల రెండు వందలకు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేసేస్తా. రెండు వేల రెండు వందలు, two thousand two hundred madam, free shipping. Sari కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇచ్చేసేస్తా. రెండు వేల రెండు వందలు. నెక్స్ట్ అండి, సో బెల్లం కలరు, ఒరిజినల్ హనీ కలర్, బెల్లం కలరు. యానిమల్ ప్రింట్స్ అయితే ఏం లేవు. ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది చూడండి, పైన కనిపించిందా? దగ్గరికి తీసుకురారా. ఇదండి మిస్ప్రింట్. ఇంకెక్కడన్నా వచ్చిందేమో కూడా చూద్దాము. చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ చూసుకోండి, ఇంకెక్కడన్నా వచ్చినా కూడా చూపిస్తానండి, ఇబ్బంది ఏం లేదు. చూపించే సేల్ చేస్తాను, నో ప్రాబ్లము. ముప్పై ఐదు వందలు నలభై ఐదు వందలు అమ్మాము. ఇవన్నీ కూడా మీకు కొంచెం మిస్ప్రింట్స్ రావడం మూలానే నేను దీన్ని తగ్గించి ఇవ్వడానికి రీజన్ అండి. క్రాప్ టాప్స్ కానీ వాటికి కానీ యూజ్ అవుతాయి. ఇక్కడ చూసారా, లెహంగాకైతే సెట్ అయ్యిద్ది.
లెహంగాలకి బావుంటది.
ఇవన్నీ కటింగ్స్లో మీరు ప్రిల్స్లో అక్కడక్కడ కట్ చేసేసుకోవచ్చు, అదేం కాదు.
హ్మ్.
పోతే మహా అయితే ఒక హాఫ్ మీటర్ పోయిద్ది శారీ అంతా ఏం శారీ అంతా పోదు కదా.
హాఫ్ మీటర్ కూడా పెద్ద
చూడండి, ఎవరికైనా లెహెంగాకి ఎవరికైనా తీసుకునే పర్పస్ ఉంటే తీసుకోండి. శారీకి అయితే మాత్రం ఆ మిస్ప్రింట్ ఉంది కాబట్టి కనపడిద్ది అనే ఇబ్బంది. లెహెంగాకి అయితే బాగానే ఉండిద్ది, బ్లౌజు బాగానే వచ్చింది, డ్యామేజ్ లేదు, చీరలో మిస్ప్రింట్ వచ్చింది. ఓకేనా? ఇదే శారీని ముప్పై ఐదు వందలకు కూడా మేము సేల్ చేసామండి. ఫైనల్గా దీని రేట్ అయితే మాత్రం నాకు దాదాపుగా వెయ్యి రూపాయల వరకు లాస్ వచ్చేస్తుంది. పర్వాలేదు, it's okay అండి. అన్ని క్లోజ్ చేస్తున్నా, పద్దెనిమిది వందలకి ఇస్తానండి లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకా ఎంత లాస్ అంటే అంత లాస్. మాకు మిస్ప్రింట్స్ అమ్మడం మూలాన మేము ఇదైందైతే ఏం లేదండి. కాకపోతే ఏంటంటే అమ్ముతుంది ఇంకా అందులోనే ఓ దానిలో వచ్చిన ఓ దానిలో పోతాయి అంతే, చేయగలిగింది ఏం లేదు. మీరు కూడా అంతే అండి. పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తా, కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ పీసు ఇది అసలు నా ఫేవరెట్ అండి. ఈ డిజైను నాలుగు వేల ఐదు వందలకి కళ్ళు మూసుకొని కొన్ని వేల వందల పీసులు అమ్ముంటానండి. ఈ ఒక్క డిజైను హౌస్ ఆఫ్ రాధ్య పేజ్లో ఇప్పటికీ ట్రెండింగ్లో ఉంటుంది, మీరు చూడండి, నెంబర్ వన్ పొజిషన్లో ఉండిద్ది. ఆ బార్డర్ హైలైట్ అండి ఈ శారీకి. ఆ శారీకి బార్డరే is the highlight అనమాట. నెంబర్ వన్ శారీ అండి, చాలా బాగుంది. పట్టు బ్లౌజు డ్యామేజ్ అయితే ఏం లేదండి, కనిపించలేదు చూపించడానికి. సో బ్లౌజ్ ఇలా పట్టు ప్యూర్ బనారసి బ్రొకెట్ బ్లౌజ్, ఈ బార్డర్ తీసేసుకొని కుట్టించుకోండి. పట్టు శారీస్ మీద కూడా ఈ బ్లౌజు బాగా ఉపయోగపడిద్ది. పిల్లల క్రాప్ టాప్ బ్లౌజ్ కూడా యూజ్ అవుతుందండి. శారీ చాలా చాలా బాగుంటుందండి. శారీ అయితే అసలు నెంబర్ వన్, మీరు ఆలోచించక్కర్లేదు. శారీ పరంగా అయితే మాత్రం శారీకి అయితే అసలు నెంబర్ వన్ ఐటమ్ అండి ఇదైతే మాత్రం. And now the sari cost వచ్చేటప్పటికి ఓన్లీ టూ ఫైవ్కి ఇచ్చేసేస్తానండి. రెండు వేల ఐదు వందలు free shipping, two thousand five hundred అండి, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. శారీ కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ పీస్ అండి, ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్, రోలింగ్ పడిద్ది madam. Five two five three height ఉన్న వాళ్ళకైతే సరిపోయిద్ది ఇప్పుడు కట్టుకోవడానికి. లేదు కొంచెం ఫైవ్ ఫోర్ ఉన్న వాళ్ళకైతే కనుక రోలింగ్ పెట్టించుకోండి, రోలింగ్ కంపల్సరీ పడిద్ది. షార్టేజ్ హైట్ ఉన్న వాళ్ళకి తీసుకోండి. ప్యూర్లీ బనారసి కడ్డీ జార్జెట్ ఒరిజినల్ అండి, హ్యాండ్లూమ్ పీసు చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే హైట్ రోలింగ్ పడిద్ది, అది మాత్రం డ్యామ్ షూర్ అండి. సూపర్గా ఉంది శారీ. బ్లౌజ్ కూడా మనకి రన్నింగే ప్లెయిన్ వస్తుంది, చేయగలిగింది ఏం లేదు. మరి ఇలాంటివన్నీ వస్తాయి అండి, మేము అన్నీ సేల్ చేసుకోవాలి తప్పదు. బనారసి కడ్డీ జార్జెట్ అండి, బనారసి కడ్డీ జార్జెట్ శారీ కాంబినేషన్ మొత్తం ఇలాగే వచ్చింది. శారీ అంతా బాగుంది, కాకపోతే ఏమైందంటే గనక మీకు హైట్ అనేది చాలా తక్కువకి వచ్చేసేసిందండి. హైట్ మాత్రం కొంచెం తక్కువకి వచ్చింది. ఖరీదు అంతా చెప్పనా, ఇది రెండు వేల ఐదు వందల రూపాయల లాట్లో కొన్న ఇది ఆ శారీలో వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఎంత సేల్ చేయాలి చెప్పండి? ఫోర్టీన్ డబల్ నైన్ అంటే నాకు ఎంత, వెయ్యి రూపాయలు నష్టం. ఆ వెయ్యి రూపాయలు నేను ఎన్ని శారీస్ అమ్మితే అంత వస్తుంది చెప్పండి నాకు. దాదాపుగా ఏడెనిమిది శారీస్ అమ్మితే కానీ నేను ఆ వెయ్యి రూపాయలు ప్రాఫిట్ తీసుకోలేను. ఓకేనా? సో పదిహేను వందలకి ఇస్తున్నా, షిప్పింగ్ కూడా ఫ్రీ. కావాలనుకున్న వాళ్ళే తీసుకోండి. మేడం ఇది రంకాట్ శారీ అండి, బ్లౌజ్ అయితే లేదు, ఓన్లీ శారీయే వచ్చింది, వితౌట్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అయితే లేదు మేడం. బ్లౌజ్ కావాలనుకుంటే extra two hundred three hundred pay చేయండి. ఆ, బనారసి బ్రొకెట్ బ్లౌజ్ ఏదైనా మంచి బ్లౌజ్ పేరప్ చేసి ఇస్తాను, మ్యాచింగ్ బ్లౌజు. లేదు నాకు బ్లౌజ్ అక్కర్లేదండి శారీకి ఇవ్వండి అంటే డ్యామేజ్ ఏం లేదు, శారీ పరంగా తీసేసుకోండి. ముప్పై ఐదు వందల రూపాయల శారీ, ముప్పై ఐదు వందల అక్షరాల రెండు వేలకి ఇచ్చేసేస్తా, ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ నాకు లాస్ ఏనండి. ఈ వీడియోలో చూపించిన ఎవ్రీ పీస్ నాకు లాస్ ఆఫ్ పేనే. కాకపోతే నాకు ఒకటి రెండు ఉండిపోతున్నాయి ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా వీడియోలో క్లోజ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ do like అండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.